అనారోగ్యంతో చికిత్స పొందుతున్న ప్రెస్ క్లబ్ సభ్యుడు, సీనియర్ కెమెరామెన్ మల్లాడి సుమన్కు ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు అండగా నిలిచారు. హాస్పిటల్కు చెల్లించే బిల్లుల విషయంలో రాయితీ ఇప్పించి 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులను అందజేశారు. ట్రస్ట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సుమన్కు ఆసుపత్రి బిల్లుల విషయంలో సీనియర్ జర్నలిస్టులు, ప్రెస్ క్లబ్ సభ్యులు ముందుకు వచ్చి హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి రాయితీ ఇప్పించారు. ఇక ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్, సెక్రటరీ మోహన్, సానా సతీష్, యూత్ సభ్యులు స్పందించి సుమన్ కుటుంబానికి 2 నెలల నిత్యావసర వస్తువులు, అదనంగా 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రాజేష్, సెక్రటరీ మోహన్, సభ్యులు రవి తదితరులు పాల్గొని సుమన్కు సహాయం అందజేశారు.
నాకే.
ఫోటో కొట్టలే.
అలా బుర్ర ఉద్యోగం చేస్తుండే బుర్ర నాకేమో.
ఆర్ఎంసీ 15 మందిలో మనోడు ఒకడు. 15 మందిలో మనోడు ఒకడట.
ఆర్ఎంసీ నెంబర్ న్యూస్ వాళ్ళు ఉన్నారు కదా, క్లబ్ ఆడి నుంచి బ్లాక్మెయిల్ చేశారు.
అది
వీడియో ఫోటో అందులో రెండింటిలో కొట్టే, నేను మళ్ళీ కొడతాను.
అదేమన్నది నువ్వు తీరా ఫోటోలు కొడుతుంది మధ్యలో.
ప్రెస్ క్లబ్ సభ్యుడు, సీనియర్ కెమెరామెన్ సుమన్కి ఆరోగ్యం బాగాలేదని చెప్పి అందరికీ తెలిసిందే. అయితే చాలామంది మన క్లబ్లో సభ్యులు వారు వంతు సహాయం చేశారు. అలాగే ప్రెస్ క్లబ్ నుంచి మా వంతు సహాయంగా నిత్యావసర వస్తువులు అలాగే 5,000 రూపాయలు ఇద్దామని చెప్పి అనుకున్నాము. ఎవరైతే సానా సతీష్ ఫౌండేషన్, సానా సతీష్ యూత్ ఎవరైతే ఉన్నారో వారిని అడగడం జరిగింది. అయితే వారు కూడా మేము ఆ నిత్యావసర వస్తువులు అలాగే 5,000 రూపాయలు కూడా మేము ఇస్తామని చెప్పాము. అయితే వారు ఇచ్చిన ఏవైతే 5,000 రూపాయల సహాయం అలాగే నిత్యావసర వస్తువులు కూడా వారికి అందజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మా సభ్యులందరూ కూడా వచ్చి సుమన్కి అందజేయడం జరిగింది. సుమన్ కూడా పరామర్శించాము. సుమన్ ఆరోగ్యం అంతా బాగానే ఉంది, ప్రజెంట్ ట్రీట్మెంట్లో ఉన్నారు. ఇంకొక నెల నెల 15 రోజుల్లో బయటకు వస్తుందని చెప్పి సుమన్ తెలియజేశాడు.